వేదికను అలంకరించినటువంటి Gandhiji education institutions director Karnati Nagaraju గారికి, రామేశ్వర్ టీచర్ స్టేజ్ మీదకి రావాలి. అదేవిధంగా ఈ మధ్య కాలంలోనే మనకు ప్రిన్సిపాల్గా విచ్చేసినటువంటి వెంకటేష్ సార్ గారికి, అదేవిధంగా ప్రైమరీ ప్రిన్సిపాల్ రామేశ్వరి మేడం గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇక్కడికి వచ్చి ఇంతసేపు ఓపికగా మా విద్యార్థులు నృత్య ప్రదర్శనను తిలకించినటువంటి మా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు అందరికీ పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రియమైనటువంటి విద్యార్థులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీరు సైలెంట్గా ఉంటే ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. టైం ఎక్కువ అయిపోయింది. మీరు సైలెంట్గా ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే ప్రోగ్రామ్ కంప్లీట్ చేద్దాం. యాక్చువల్గా టీచర్స్కైనా వచ్చిన పేరెంట్స్కు, ప్రిన్సిపాల్ గారికి అందరు కూడా అవకాశం ఇవ్వాలి మాట్లాడటానికి. కానీ టైం ఎక్కువ అయిపోయింది కాబట్టి చిర చివరగా నేనే మాట్లాడుతున్నాను. ఈ కార్యక్రమం అనేది ఏ విధంగా ఉంది నాన్న? స్టూడెంట్స్ ఏ విధంగా ఉంది కార్యక్రమం? చాలా బాగా చేశారు. కల్చరల్ యాక్టివిటీస్ చాలా బాగా చేశారు. డ్యాన్స్ మాస్టర్స్ మరి నల్గొండకెళ్ళి ఇక్కడికి వచ్చేసి తరుణ్ మాస్టర్ అండ్ గ్రూప్ చాలా కష్టపడి నేర్పించి చాలా చక్కగా విద్యార్థుల్ని మరి డ్యాన్స్ చేయిస్తూ వాళ్ళకు డ్రెస్సింగ్స్ కూడా అన్నీ అరేంజ్ చేసినటువంటి డ్యాన్స్ మాస్టర్లకు ఇంత మంచి ప్రోగ్రాం. ప్రతి డ్యాన్స్ వెనుక చాలామంది టీచర్స్ యొక్క కృషి ఉంటుంది. మరి టీచర్స్ అందరూ కూడా ప్రతి క్లాస్కు వాళ్ళ యొక్క క్లాస్ టీచర్స్ అందరూ కూడా కష్టపడి విద్యార్థులకు వారం రోజుల నుండి నేర్పించి కష్టపడి పడ్డందుకు వాళ్ళకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్న టీచర్స్ అందరికీ, ప్రతి టీచర్కు, ప్రతి పాటకు, ప్రతి టీచర్కు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక కార్యక్రమం చేసేటప్పుడు మనం ఆనందంగా తిలకిస్తాం, కానీ దాని వెనక ఒక వారం రోజుల ప్రయత్నము, వారం రోజుల్లోనే ఇంత చక్కగా పిల్లల్ని డ్యాన్స్ చేసే విధంగా వాళ్ళని తయారు చేయడం, మరి వాళ్ళ ప్రతి తల్లిదండ్రులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. అదేవిధంగా కొన్ని డ్యాన్స్లకు పిల్లలకి డ్రెస్సెస్ తీసుకొని వచ్చేసి హైదరాబాద్కి వెళ్ళి వాళ్ళు సెలెక్ట్ చేసుకొని తీసుకొని వచ్చేసి చాలా రిస్క్ తీసుకున్నారు. ప్రిన్సిపల్ సిద్ధంగా మన జాతీయ జెండా ముందు.